RSNEWS కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రంలో అకాల వర్షాలకు ఆరబోసిన వరి ధాన్యం పూర్తిగా తడిచిపోయింది. టార్పలిన్ కవర్ల కొరతతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి కోతులు బెడద లేకుండా చూడాలని, తడిసిపోయిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అవి ఆనే ఆగుతున్నాయి, పోతలేవు. నా వట్టక వడ్ల కిందికి పోతాయి, ఉండని తీయి.
వర్షాలకు ఎండిన వాటిలో ఆల్మోస్ట్ 80% ఎండిన వాటిలో మళ్ళీ మొత్తం తడిసిపోయడం జరిగింది. చాలా ఇబ్బందిగా ఉంది. ఇక సరైన టాపర్లు కానీ ఏది టైంకి కూడా అందడం లేదు. ఈ మార్కెట్ కమిటీలో కొంచెం ఇబ్బంది ఉంది. దీన్ని చూడాలని అనుకుంటున్నాను.
కింద మొక్కలు వస్తాయి. టాపాలను పొక్కలు పోయినాయి. వర్షం, అకాల వర్షం, ఎండిన వాటి కదా మళ్ళా నాన్ని.
మాట్లాడు.
మాట్లాడమ్మా.
టాపర్లు లేవు సారు, ఏమి కప్పుతా ఉన్నాం, తెస్తున్నాం, కప్పుతున్నాం.
ఎందుకు ఇస్తలేరు టాపర్లు? అడిగిరా?
ఒకటే ఇస్తుండ్రు అట్లా, ఒకటే ఇస్తుండ్రు.
అది కూడా ఎండితే ఎండిన వడ్ల కుప్ప అయితే ఇస్తాం.
మనిషికి ఒకటా?
మనిషికి ఒకటే.
ఏం సరిపోతాయి సార్?
మనిషికి ఒకటే టాపాలు సరిపోతలేవు.
ఏం సరిపోతాయి? ఇట్లా ఆనగొట్టబట్టి వారానికి ఎత్తిపోసి ఎత్తిపోసి దమ్ పట్టినా.
మ్యాచర్ కూడా ఒక 10 కూడా 18 వస్తాయి.
4 వచ్చేదాకా తీసుకోమంటారు మ్యాచరు. ఇంతగానము ఇట్లా వాన పడంగా ఎన్ని రోజుల కోల ఎండ పెట్టుకుంటా ఇట్లా నాణ్యంగా ఎట్లుంటాయి? ఎంతగానో కష్టపడు మేము ఎట్లా చేస్తాము? రోజు నానుడే, ఈడికి ఆడికి రోజు రోజుని చినుకులు, ఇక్కడికైనా అక్కడ, అక్కడికైనా ఇక్కడ, ఈడికి ఆడికి పోసుడే ఉంది.
ఇక్కడికి వెళ్ళి అక్కడ పోతున్నాం, అక్కడికి వెళ్ళి ఇక్కడ పోతున్నాం.
టాపర్లు ఇస్తారా?
ఒకటే టాపరు. ఒక టాపర్ వేస్తే ఏం సరిపోతే? మా ఇంటికి తెచ్చి కప్పినాము ఒకటే టాపరు. ఆ గడజరంతా కప్పినాము, మళ్ళీ మా ఇంటికి తెచ్చి కప్పుకున్నాం. ఏం సరిపోతే ఒక టాపర్, వాళ్ళు ఇచ్చే టాపర్.
అనుకోకుండా వాన వచ్చింది. ఒక్కొక్కరికి ఒకటే టాపర్ ఇస్తారు. ఆ రూమ్ నిండా టాపర్లు పెట్టుకోరు. ఎంత అడిగినా కానీ మాకు మా దగ్గర టాపాలు రాలేవు, టాపాలు ఇవ్వలేము అని చెప్పి వాళ్ళు చెప్తారు. వర్షం పడ్డది, ఉన్న వడ్లు మొత్తం తడిచిపోయినాయి. మ్యాచరు 14, 13 వస్తేనే మ్యాచర్ పెడతామన్నారు. బ్యానర్ల మీదనేమో 17 ఉంటేనే మ్యాచ్, 17 మ్యాచర్ వస్తేనే కాంట పెట్టాలనేమో గవర్నమెంట్ ఆదేశించింది. కాకపోతే వీళ్ళు 12, 13 వస్తే మ్యాచర్ వస్తుంది పెడుతున్నామని చెప్తారు.
17, 16,
పెడతలేరు.
పెడతలేరు. ఎన్ని రోజులు అవుతుంది చెప్పు. ఇంకేం లేవంట అవి. దసరా వెళ్ళినాక 4 రోజులకు వచ్చిన ఫస్ట్ నాయే వద్దు ఈ షెడ్లో ఆ షెడ్లో. చెప్పి చేస్తా నేను తమ్ముడు, చెప్పి చేస్తా.
సపరేట్ లారీ పంపిస్తా. ఇది కట్ అయితే స్టార్ట్.